హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఎలా ఉన్నారండి? టిఫిన్ చేశారా? నేను టిఫిన్ చేశానండి. మీరు చేశారా? ఈరోజు నేను క్యారెట్ కూర చేసుకుందాం అనుకుంటున్నాను. నేను కూడా క్యారెట్ తెప్పించానండి. ఒక అర కేజీ క్యారెట్ తెప్పించా, కాసిన ఉల్లిపాయలు, కాసిన పచ్చిమిరపకాయలు. ఇప్పుడు క్యారెట్ ఏం చేద్దామంటే చిక్క పలసకి ఇలా ఈ పీలతో దీంతో చక్క మన పై పొట్టు మొత్తం ఇలా తీసేసుకుందామండి. కర్రీ చేశానండి ఒకటి, క్యారేజీ కట్టాలి కదండి, రెండు మూడు కూరలు చేయాల్సి వస్తుందండి. ఇదిగోండి ఇలా ఇలా తురిమేస్తుంది, సారీ ఇట్లా గీసేసుకొని చక్కగా ఈ నీడలు వేసేసుకుందాం అండి. తర్వాత మనం తురిమేదంతా చక్కగా తురిమేసుకుందాం. అప్పుడు కూర స్టార్ట్ చేసుకుందామండి. క్యారెట్ కూర అయితే ఎంతో కాదు కదండి, తురిమితే బాగుంటుందని చెప్పి మా పాప ఉందని చెప్పి తురుందాన్ని చూస్తున్నానండి. కోసిన చిన్న చిన్న ముక్కలుగా మగ్గు పిన్ని తురిమితే బాగుంటుంది కూర అని అందండి అని చెప్పి తురుందామని చెప్పి రెడీగా ఉన్నాను, తురుముతానని చూదురు. ఇదిగోండి దీంతో గీరేసుకుందామండి. ఇలా పెట్టేసి ఇది ఈ విధంగా చక్కగా తురుముకుంటే చిన్న చిన్నగా పొడుగు పొడుగుగా చక్కగా మంచిగా వస్తుందండి. కాకపోతే కొంచెం లేట్ పడుతుందండి కూర చేయడం. ఇది కొంచెం ఇట్లా మొత్తంగా ఇలా తురుముకున్న తర్వాత చూపిస్తానండి. పెట్టుకోవడం ఒకట్లేదు, బుజ్జి ఇవాళ కొంచెం హెల్ప్ చేస్తుంది. ఓకేనా? ఇది దుర్గా. ఇదిగోండి చక్క ఈ విధంగా క్యారెట్ చక్క తురిమేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్క నీట్గా కడిగి ముక్కలు చేసుకున్నా, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొద్ది ఆవాలు, కొంచెం మినపగుళ్ళు. ఫస్ట్గా మనం వెల్లిపాయ జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ పెట్టేసానండి, ఆయిల్ కాగింది. ఇదిగోండి వెల్లిపాయ జీలకర్ర వేస్తాం ఫస్ట్. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. కొద్దిగానే ఉందండి, తీసుకురావాలండి పొలంలోకి వెళ్ళి. కొద్ది ఆవాలు, కొద్ది మినపప్పు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు. చక్కగా ఉల్లిపాయ ముక్కలు మొత్తం పోసేస్తాను ఇప్పుడు. ఇవన్నీ చక్కగా మంచిగా సన్న మంట మీద దోరగా వేగాలి. దగుడు మంట కాకుండా చిన్న మంట పెట్టుకుని వేగితే ఉల్లిపాయలు చక్కగా మాడకుండా చక్కగా మగ్గుతాయండి. కొద్దిగా ఆయిల్ కదండి, ఎక్కువ ఆయిల్ వేయలేదు. కానీ ఎక్కువ ఆయిల్ వేసి చేసుకుంటే పిన్ని చాలా బాగుంటుంది పిన్ని, ఎక్కడో నేను విన్నా విన్నా పిన్ని అంటుందండి మా మేనల్లుడి భార్య. కాకపోతే నేను కొద్దిగా వేశానండి. అంటే ఇవి ఎక్కడ వింట వెంటండి, వాళ్ళ ఇంటి దగ్గర డెలివరీకి వెళ్ళిన వాళ్ళ అమ్మగారు చేసి పెట్టేవారంట. సాయంత్రం రెండు గంటలు తురిమేసి ఆయిల్ వేసి పిల్లతల్లి అప్పుడు కదండి కొంచెం బలం ఉంటుందని చెప్పి అట్లా పెట్టేవాళ్ళు అంటండి. చాలా టేస్ట్ ఉంటుంది పిన్ని, ముక్కలు కాకుండా తురిమి చేస్తే బాగుంటుంది అందండి ఈరోజు. సర్లే అని లేట్ అయితే అయిందని చెప్పి తురిమేసానండి. దీన్ని వేగనిచ్చుకున్నాను చక్కగా. ఇప్పుడు మనం ఇది కూడా చక్కగా ఈ విధంగా ఎగిరి వేగిపోయినాయండి ఉల్లిపాయలు అవి చక్కగా. ఇదిగో క్యారెట్ తురిమిందంతా ఇందులో వేసేస్తానండి. ఇప్పుడు చక్కగా ఇలా వేసేసి ఇందులో కొంచెం పసుపు సాల్ట్ కూడా వేసేసుకుందామండి. వేసుకొని సన్న మంట మీద మంచిగా చక్కగా చిన్నగా చేద్దామండి, కంగారుగా కాకుండా. సాల్ట్ ఇదిగోండి ఈ విధంగా మనం క్యారెట్స్ను ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయలు అన్నీ వేగిన తర్వాత తురిమిన క్యారెట్ ఇందులో వేసుకున్నాం కదండి. పసుపు ఉప్పు వేసేసాం. దీన్ని చక్కగా మొత్తంగా కలిసిందా కలవ తిప్పేసుకొని సన్న మంట మీద చిన్న మూత పెట్టేసుకొని చక్కగా మంచిగా వండిద్దాం అన్నమాట. పావుగంట ఉంచాక అప్పుడు దీని దీనికి కారం అనేది మసాలా పొడి అన్నీ వేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి చక్కగా ఈ విధంగా మగ్గిపోయింది. కొంచెం కారం వేస్తున్నానండి ఇప్పుడు. పాత కారం కదండి, తెల్లగా ఉంది. చక్కగా దీన్ని చాలాసేపు ఈ సిమ్లో ఉంచి ఉప్పు కారం పసుపు అంతా మంచిగా ఇదైంది కాబట్టి కూసేపు అట్లా ఉంచుకున్నాం అనుకోండి. ఇందులో తురిమిన దాంట్లో ఏమైనా కొద్ది గొప్ప వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా ఇంకిపోద్దండి ఇక. ఇదిగోండి చక్కగా నేనైతే క్యారెట్ తురిమి ఈ విధంగా కర్రీ చేసుకున్నానండి. మీకు నేను చేసే విధానం నచ్చితే నాకు ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.